Etela Rajender గారు బీద ప్రజల మనిషి అండి.
ఉమ్, ఉమ్,
అతను చాలా ఎంత బీద వ్యక్తులకు సాయం చేసినట్లు నేను చాలాసార్లు గ్రహించినాను.
ఉమ్,
అతను ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు మరియు అదేవిధంగా హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా చాలామందికి హెల్ప్ చేసిండ్రు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ ఇల్లు మాత్రము ఎప్పుడు చూసినా అన్నదానము చేస్తూనే ఉంటారు.
ఉమ్,
వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా అన్నము తిని మొట్టమొదలు వాళ్ళు ఏమంటారంటే, ఈవెన్ ఈటల జమున కానీ etela rajender కానీ అన్నము తిన్న తర్వాతనే మా దగ్గర మాట్లాడండి అని అంటారు. వాళ్ళు అన్నము తిన్న తర్వాతనే వాళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడాలి.
ఉమ్, ఉమ్.
మాట్లాడినా కానీ కూడా వాళ్ళ వరకు ఏ సాయం అడిగినా కానీ కూడా ఇది కాదు అని అనకుండా సాయం అందిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మరి ప్రజలు ఎన్నుకోబడాలి అన్నట్లు ఉంటుంది. మరి ఈసారి మల్కాజ్గిరి నుంచి వారు తప్పనిసరిగా ఎన్నికవుతారని మా యొక్క ఆకాంక్ష. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ చూసినా కానీ కూడా నేను ఒక ఆరు కాన్స్టిట్యున్సీలో తిరిగి చూసినాను. మరి యొక్క ప్రజలు ప్రతి ఒక్కరు కూడా ఈటెల రాజేందర్నే ఎన్నుకుంటామండి. అతను ప్రజల మనిషి కాబట్టి ప్రజల దగ్గరనే మరి ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తారు కాబట్టి వారినే ఎన్నుకుంటాము అని చెప్పినారు. మరి అదేవిధంగా వారి తప్పనిసరిగా ఎన్నికవుతాడని దృఢ నమ్మకము మాకు విశ్వాసము ఉన్నదండి.
ఓకే, మోడీ గారు ఇప్పుడు చార్ సో పార్ అని అడిగారు ఈసారి ఎలక్షన్స్లో, దాని గురించి
అవునండి, దాని దాని గురించి ప్రజలను కూడా ఈ క్వశ్చన్ అడిగినాము. అడిగితే నిజంగానండి మరి మోదీ గారి పరిపాలన అనేటటువంటిది చాలా బాగున్నది. కాబట్టి ఈ నాలుగు వందలు అనేటటువంటిది తప్పనిసరిగా రావాలి. దానితో పాటు etela rajender గారు కూడా ఆ నాలుగు వందల్లో ఒక స్థానము మా etela rajender గారిది తప్పనిసరిగా ఉండాలి అని చెప్పడం జరిగిందండి.
మీరు పబ్లిక్లో చెప్తున్నారా? మీ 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 వంతుగా మీ మీ నియోజకవర్గంలో, మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప- ఉన్న ప్రజలకు మీరు చెప్తున్నారా etela rajender గారి గురించి?
మా పబ్లిక్లో ఉన్న చెప్పినానండి. మరి వాళ్ళు కూడా నేను చెప్పకన్నా ముందే etela rajender మాకు తెలుసండి, మేము ఈటల రాజేందర్కు ఓటేస్తామని వాళ్ళే చెప్తున్నారండి.
ఉమ్, ఉమ్,
నేను ఈటల రాజేందర్కు ఓటు వెయ్యండి అని అడగకన్నా ముందే వాళ్ళే చెప్తున్నారండి.
ఉమ్, ఉమ్,
నేను ఈటల రాజేందర్కే సపోర్ట్ చేస్తున్నాను.
ఇప్పుడు మల్కాజ్గిరి ఎలక్షన్స్లో అయితే స్ట్రాంగెస్ట్ పర్సన్ అంటే etela rajender అన్నగారే కనపడుతున్నారు.
ఉమ్,
ఎందుకంటే ఆయనకు అనుభవం, ఆయన అనుభవమే మాకు డెవలప్మెంట్కి చిహ్నం కనపడుతుంది.
ఉమ్. ఇప్పుడు ఆయన ఎంపీగా ఉన్నారు కదా, ఎంపీ కంటెస్ట్ చేస్తారు కదా, మీరు ఏ విధంగా సహాయప ఏ విధంగా మీరు ప్రపో ప్రమో ప్రమోషన్ చేస్తున్నారు?
డెఫినెట్లీ అండి, ఎందుకంటే రాజకీయంగా ఇప్పుడు ఈటల అన్నకు ఉన్న పేరు కానీ ప్రతిష్ట కానీ, ఆయన చేసిన బీఆర్ఎస్లో ఉండి కానీ ఏదో ఏ విధంగా పని చేశారో, ఆయన తెలంగాణ గురించి ఏ విధంగా పోరాడారో, ఆయనకి హండ్రెడ్ పర్సెంట్ ఒక తెలంగాణ బిడ్డగా నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను. నా శాయశక్తులా నా కృషి నేను ఆయనకి ఎప్పుడు ఉండి ఆయన గెలుపుకు కారణం అవడానికి స్ట్రగుల్ చేస్తాను.
ఇప్పుడు మోడీ గారు చార్ సో పార్ అని అడిగి టార్గెట్ ఇచ్చారు, దాన్ని మీరు ఎలా ఫుల్ఫిల్ ఫుల్ఫిల్ చేయబోతున్నారు?
Yes, hundred percent sir, చార్ సో పార్ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎందుకంటే ఆ ధీమా మీదనే మొత్తం దేశం నడుస్తుంది. ఇప్పుడు నార్త్లో almost all we have covered, B J P has been covered మొత్తం టోటలీ నార్త్. సౌత్లో ఒక రెండు మూడు స్టేట్లలో కవర్ చేసినామంటే next definitely we will win the చార్ సో పార్. ఏంటి ఇంకా మనం అను అనుకోని ఊహించని విధంగా మలుపు తిరగబోతుందని బీజేపీ బీజేపీ అభ్యర్థిగా నేను మాత్రం ఒక హామీ, అంటే we have confident on in B J P.
ఇప్పుడు అబ్కి బార్ మోడీ సర్కార్ అంటున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు రాబోయే మూడోసారి వస్తే ఆయన ఏమేమి చేయబోతున్నారు మీరు ఏమనుకుంటున్నారు?
Yes సార్, ఇప్పటివరకు ఏమేమి చేశారో అది ప్రజలకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు, ప్రజలు చూస్తున్నారు. దే ప్రపంచమంతా ఆయన వైపు చూస్తున్నప్పుడు మనం ఏమి చేస్తారని అనుకోవడం కాదు, పక్కా ఏమి చేస్తారు, ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తారో అన్నీ మనకు కనబడుతున్నాయి. కాబట్టి మనకి రాబోయే దినాలలో ఇంకా మన దేశము ప్రపంచంలో ప్రథమ స్థాయిలో ఉంటుందని ఆశిస్తున్నాం.
సిట్టింగ్ ఎంపీ రేవంత్ రెడ్డి ఉండే కదా మొన్నటి వరకు, ఇప్పుడు ఆయన ఏమైనా చేసిరా మొన్న మల్కాజ్గిరికి ఇప్పుడు వరకు? ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ మొన్న ఎంపీగా
సార్ ఆయన ఏం డెవలప్ చేస్తాడు సార్? ఏమన్నా ఒక రోజు వచ్చి ఆయన ఏదైనా ప్రాబ్లమ్స్ ఏమన్నా సాల్వ్ చేశారా? ఒక్క రోజు కూడా ఏ ఏనాడైనా వచ్చి సిట్టి సిట్టింగ్ ఎంపీ ఉండే ఏనాడైనా ఏ గల్లీకి కానీ ఎక్కడైనా కానీ ఏదైనా ఒక్క రోజైనా కనపడ్డా? పేరుకే ఆయన నామ మాత్రమే ఎంపీగా ఉండే, అంతకంటే ఏముంది సార్? కనబడుతూనే ఉంది కదా సార్. ప్రజల్లో ఇప్పుడు ఆయనకి ఎంత విరక్తున్నారో అది కాంగ్రెస్ పార్టీ గురించి ఇప్పుడు మన చెన్న చెన్నచెల్ల జరిగిన ఘటన చూస్తే ఎంత దారుణము. ఒక్క మాట విప్పి మాట్లాడుతున్నాడా? ఆనాడు మన కేసీఆరే మాట్లాడలేదు, వాళ్ళు మాట్లాడలేదని చెప్పేసి పెద్ద పెద్ద కేటీఆర్ మాట్లాడలేదని పెద్ద పెద్ద మాటలు సంభాషణలు ఇచ్చాడు. ఈరోజు ఆయన ఎందుకు మాట్లాడతలేడు? ఆయన ఒక సీఎంగా it is his responsibility to the towards the public. At least ఒక వర్డ్ మాట్లాడి ఏంది ఏం జరిగిందని. ఇదేంటి మళ్ళీ ఇది కూడా సేమ్ అదే అదే విధంగా వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా చేస్తారో ఆయన కూడా అదే చేస్తున్నాడు కదా.